మానవుడు పాపం చేసి దేవుని మహిమను కోల్పోయాడు. మహిమను కోల్పోవడము అంటే మూడు విషయాలను మానవుడు కోల్పోయాడు. మొదటిది జీవాన్ని కోల్పోయాడు. ఆ స్థలములో మరణం వచ్చింది. రెండవది దేవునితో సహవాసం పోయింది. ఆ స్థలములో శత్రుత్వం వచ్చింది. మూడవది దేవుడిచ్చిన అధికారం పోయింది. ఆ స్థలంలో దాస్యత్వం వచ్చింది. యేసు ప్రభు వారు తన మరణ పునరుత్థానాలతో మానవుని యొక్క పడిపోయిన స్థితిని తిరిగి రాశాడు. మానవుడు కోల్పోయినవన్నీ విశ్వాసి మరలా పొందాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనం ప్రకారము జీవాన్ని కోల్పోయిన మానవుడు క్రీస్తుని విశ్వసించి నిత్య జీవాన్ని పొందాడు. రోమాపత్రిక 5వ అధ్యాయము 1వ వచనం ప్రకారము దేవునితో సమాధానం కోల్పోయిన మానవుడు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానాన్ని పొందుకున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5 నుంచి 8 వచనాల ప్రకారము అధికారాన్ని కోల్పోయిన మానవుడు క్రీస్తు ద్వారా మహిమా ప్రభావముల కిరీటము ధరించి తిరిగి సమస్త అధికారాన్ని పొందుకున్నాడు. ఆమేన్.